మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
సార్, ఎలా ఉంది ఈ 5 ఏళ్ల వైసీపీ పాలన? ముస్లిం మైనార్టీల జీవన విధానం ఎట్లా ఉంది సార్ ఈ ప్రభుత్వంలో?
నా పేరు బాజీ, సెక్యులర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు. సార్, చాలా దారుణాతి దారుణంగా, మరీ ముఖ్యంగా ముస్లిం సమాజం చాలా రకాలుగా అవమానాలు, దాడులు, అరాచకాలు. అసలు ఒక రకంగా చెప్పాలంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా, లేకపోతే ప్రజాస్వామ్యంలో ఉన్నామా, రాచరికంలో ఉన్నామా, ఉత్తర కొరియాలో ఉన్నామా అన్నట్టుగా ఉందండి. ఆ విధంగా అరాచకాలు ఫర్ ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. ఒక నంద్యాల ఇన్సిడెంట్ ఏంటండి అసలు, పాప నానా నేను చనిపోను, నాకు బ్రతకాలని ఉంది అంటే, వద్దమ్మా నువ్వు మేమంతా చచ్చిపోయి నువ్వు బ్రతికితే నిన్నెవరు చూస్తారు, చాలా ఏడుపు వస్తుందండి. నీకెవరు మంచి చెడు చూస్తారు. అలాంటి ఇన్సిడెంట్లు ఫ్యామిలీ ఫ్యామిలీ రైలు కింద పడిన ఘటనలు ఉన్నాయండి. ఈ భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ తప్ప ఆ విధంగా రైలు కింద పడి చచ్చిపోయిన ఒక ముస్లిమ్స్ రైలు కింద పడి చచ్చిపోయిన ఘటనలు ఏమైనా ఉన్నాయంటే చెప్పండి. మేము జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా నిలవడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక 15 సంవత్సరాల చిన్న పిల్ల, ఒకళ్ళొకళ్ళు పోటీ పడి చదువుకుంటారు, చదువులో ఫస్ట్ క్లాస్ వస్తే ఒక ముస్లిం పాప నీ కేవలం మీ బంధువుల అగ్రకులం యొక్క అహంకారానికి చిన్న పాప బలైంది, దానికి నువ్వు సమాధానం చెప్పగలవా అని నేను జగన్మోహన్ రెడ్డి గారిని స్ట్రైట్గా అడుగుతున్నా. ఇంకా అలా చాలా జగన్మోహన్ రెడ్డి సోది చెప్పాలంటే చాలా ఉందండి. ఇలా బ్రతుకు జీవనం వచ్చేసి ఎడ్యుకేషన్లో కానీ మాకేం చేశారంటే మా ముస్లిమ్స్కి ఫీజు రియంబర్స్మెంట్ ఉందా? ఫీజు రియంబర్స్మెంట్ పీజీకి మా పిల్లలు పీజీ చదవకూడదా అండి? మా ముస్లిమ్స్ పీజీ చదవకూడదా? ఫీజు రియంబర్స్మెంట్ లేదు. అబ్రాడ్కి వెళ్ళకూడదా? అబ్రాడ్ ఎడ్యుకేషన్ లేదు. ఇంకా మా వాళ్ళు చాలామంది ఇందాక చాలా బాధలు చెప్పారు. ఈ సెమ్ బటన్ నొక్కారంట, డబ్బులు పడలేదంట. అప్పులు చేసి వడ్డీకి తీసుకొచ్చి డబ్బులు కట్టిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ బాధ అలాంటి ఇలాంటి బాధ కాదు. మా వర్గానికి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కానీ ముఖ్యంగా మా వర్గానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎలాంటి బెనిఫిట్ జరగలేదండి.
ముస్లింలకి ఉప ముఖ్యమంత్రి ఇచ్చిన ఘనత మాదేనంటున్నారు కదా వైసీపీ వాళ్ళు.
వాళ్ళంతా కుర్చీలో బొమ్మలు లాంటి వాళ్ళే తప్ప వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ముందు మాట్లాడలేని నిస్సహాయులండి. మాట్లాడదలుచుకుంటే చంద్రబాబు నాయుడు గారు 50,000 ఇస్తామంటే నేను లక్షిస్తున్నాను నాకు ఓట్లేండి అన్నారు. జనం నిన్ను నమ్మి నీకు 1,00,000 రూపాయలు ఇస్తానని ఓట్లేస్తే నువ్వు 4.5 సంవత్సరాల తర్వాత 1,00,000 రూపాయలు, అది కూడా నిబంధనలు కండిషన్స్తో నువ్వు లక్షిస్తున్నావు. అదేంటండి మేము లక్షిస్తా అన్నాము ఇవ్వాల్సిందే అని ఈ ఐదుగురు ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా కానీ, మన గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే ముస్తఫా కానీ, ఇంకా ఎమ్మెల్సీలు కానీ చాలామంది నాయకులు ఉన్నారు. ఈ వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి అండి. వాళ్ళు ఏమన్నా మాట్లాడారండి ఇది ఈ విషయంలో? అదంతా బూటకం, అదంతా చెప్పడానికి తప్ప, మాటల్లో చెప్పడానికి తప్ప చేతల్లో చూపించలేదండి.
మరి కొన్ని రోజుల్లోనే సార్వత్రిక ఎన్నికలు వస్తున్నాయి, మరి మీ మద్దతు ఎటువైపు ఉంటుంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారండి.
సార్, 5 ఏళ్ల ఈ వైసీపీ పాలనలో ముస్లిం మైనార్టీల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఏం చెప్తారు?
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ముద్దులు పెట్టి గవర్నమెంట్ వచ్చినాక గుద్దుతున్నాడు ముస్లింలని. ఎలాగంటే రంజాన్ అతను విధ్వంసం, ఈయన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం ఫస్ట్ రంజాన్ వచ్చింది, అక్కడి నుంచి బిగిన్ చేశాడు ముస్లింలని అనగదొక్కటం. రంజాన్ తోఫా తీసేశాడు, ఆ తర్వాత విదేశీ విద్య తీసేశాడు, ఆ తర్వాత దుల్హన్ పథకంలో అనేక షరతులు పెట్టి 4 సంవత్సరాల దాకా ఇయ్యలేదు. ఆ తర్వాత షరతులతో కూడిన దుల్హన్ పథకం తీసుకొచ్చారు, అది అందరిని ద్రాక్షలాగా చేసేశారు. అలాగే విదేశీ విద్యలో ఎంతోమంది పిల్లలు చదువుకుంటానికి వెళ్తే వాళ్ళ డబ్బు లేకుండా ఇబ్బంది పెట్టి వెళ్ళే వాళ్ళకి కూడా అవకాశం లేకుండా అనేక షరతులు పెట్టి చాలా ఇబ్బంది పెట్టిన ముఖ్యమంత్రి ఎవరో అంటే ఈ జగన్మోహన్ రెడ్డి. ముస్లింలకి చాలా ద్రోహం చేశాడు.
నా ముస్లిం మైనార్టీలు అంటూ ఆయన మీ మీద ప్రేమ ఒలకబోస్తున్నటువంటి పరిస్థితి ఉంది కదండి.
నా ముస్లింలు చక్కెర పంచదార చక్కెర బియ్యం సేమియా లేని ముఖ్యమంత్రి నా ముస్లిం నా ముస్లిం అన్ని అబద్ధాలతో బతుకుతున్నాడు తప్ప నుంచి ముస్లిం మీద ప్రేమ లేదు, ఏమీ లేదు.
ముస్లిమ్స్కి మేము ఉప ముఖ్యమంత్రి ఇచ్చాం, వాళ్ళ సంక్షేమం కోసం ఎనలేని కృషి చేసామంటున్నారు.
ఏమండి, ముస్లిం సమాజం ఎలా ఉందంటే చాలా అట్టడుగున ఉంది. సమాజానికి ఏమైనా చేస్తే మంచిది, కానీ ఏదో ఒకళ్ళకి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు, ఏం లాభం ఇచ్చారు? మీరు ఇచ్చారు అతనికి ఉత్సవ విగ్రహం గల కుర్చీ చేసుకుని ఉప ముఖ్యమంత్రి అని చెప్పుకుంటానికి తప్పనిచ్చి మైనార్టీల మీద ఇన్ని దాడులు జరిగినాయి. ఏ రోజైనా ఉప ముఖ్యమంత్రి గారి హోదాలో ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఏమన్నా దాడుల మీద ఏమైనా ఇవ్వటం కానీ అలా చేశారా? ఉప ముఖ్యమంత్రి ఇవ్వడం ఓన్లీ ఉత్సవ విగ్రహం లాగా చూడటమే, అతను కూడా నాకు ఉప ముఖ్యమంత్రి అనుకుని ఉండటమే. మైనార్టీ సమాజ వర్గానికి ఒరిగింది ఏమీ లేదు.
హజ్ యాత్రకి వెళ్ళే వాళ్ళకు కూడా మేము పలు రకాల సౌకర్యాలు కల్పించామని చెప్పుకుంటున్నాం.
అసలు ఈ ముఖ్యమంత్రి విధ్వంస ముఖ్యమంత్రి. ఏదైనా ముఖ్యమంత్రి ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఏదో కడితే నెక్స్ట్ ముఖ్యమంత్రి డెవలప్ చేస్తావు. నువ్వు అసలు చంద్రబాబు నాయుడు కట్టారని కడపలో హజ్ హౌస్ అంత చక్కగా కడితే దాని చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి చేసి హజ్ యాత్రకి వెళ్ళే వాళ్ళకి అక్కడ ఉండి గైడ్లైన్స్ గీయడం కానీ వాళ్ళకి ట్రైనింగ్ సెంటర్ ఇవ్వడం కానీ చేయొచ్చు. నువ్వు దాన్ని నిర్వియోగం చేసి దాన్ని ఏ విధంగా చేసావో నీ పాలనలో చూస్తున్నావు. ఇంకా నువ్వు హజ్ యాత్రకు వెళ్ళే వాళ్ళు చేసేది లేదు, ఏం లేదు. నీకు కళ్ళతో నువ్వు ఏరే ముఖ్యమంత్రి చేసి నువ్వు డెవలప్ చేయలేవు. నీదల్లా ఓన్లీ కక్ష కుతంత్రం తప్పనించి నీ ముఖ్యమంత్రివి, అది తప్పనిచ్చి ఏమీ లేదు.
మరి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మీ మద్దతు ఎవరికి ఉంటుందండి, ఏ పార్టీకి?
ఏదైనా ముస్లిం సమాజం మీద ఏగ కూడా వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అలాగే ముస్లింకి ఏమన్నా చేశారు అంటే ఒక చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఉర్దూని సెకండ్ గేరి భాషగా ప్రకటించింది ఒక నారా చంద్రబాబు నాయుడు గారి. అలా ఉర్దూ టీచర్లు నియమించింది కూడా నారా చంద్రబాబు నాయుడు గారు. ఇమాములకి మౌజనులకి భారతదేశంలో ఎక్కడా లేదు జీతాలు ఇచ్చిన ఘనత ఎవరంటే ఒక నారా చంద్రబాబు నాయుడు గారు. దుల్హన్ పథకం ఏ విధంగా అమలు చేయాలంటే ఆ రోజు మాస్ మ్యారేజ్లు జరిగాయండి. మా ముస్లిం సమాజం వాళ్ళు కొద్దిగా వెళ్ళేవాళ్ళు కాదు మాస్ మ్యారేజ్లకి. ఇది కరెక్ట్ కాదు, మన ముస్లిం సమాజం ఏమైనా చేయాలి, పాదయాత్రలు వచ్చినప్పుడు మనం ఇచ్చేది ఎవరికి తెలియకూడదని, ఇచ్చింది కానీ తీసుకున్నది ఎవరు తెలియకుండా చెప్పుకోలేని స్థితికి చెప్పి పథకాలు చేసి కూడా చెప్పుకోలేకపోయాం, అవి జనాల్లోకి వెళ్ళలేకపోయాం. ఏదైనా ఉన్నారంటే ఒక నారా చంద్రబాబు నాయుడు గారే. ముస్లిం చేసింది ఏమన్నా సమాజానికి చేసింది ఏంటంటే అతని మీద చంద్రబాబు మీద మినిస్టర్ లేదా అది ఇలా చెబుతారు. ముస్లిం సమాజ వర్గానికి ఎంతో చేశారు, ఎంతో మేలు చేశారు, ఎంతో కింద నుంచి పేద ముస్లింలు ఆదుకున్న ఘనత. రంజాన్ తోఫా అడగకుండానే ఇచ్చారు. అలాగే సంక్రాంతికి మళ్ళీ బోనస్ ఇచ్చేవాళ్ళు. ఇన్ని చేసిన చంద్రబాబు నాయుడు గారిని దూరం చేసుకున్నామని ముస్లింలు బాధపడుతున్నారు. రేపు ఓటు రూపంలో ఏ విధంగా ఉండిద్దో మీరు చూడబోతున్నారు.